పరిస్థితులు ఉన్నది. రైతులు కన్నీళ్లు పెడతా ఉన్నారు, బాధలు పడతా ఉన్నారు. వెంటనే కొనుగోలును వేగవంతం చేయండి అని చెప్పి రైతుల పక్షాన మిమ్మల్ని అభ్యర్థించడం కోసం కిసాన్ మోర్చా టీం ఇక్కడికి వచ్చింది. రెండు, రైతు భరోసా ఇంతవరకు లేదు, మూడు సీజన్లు పోయింది. ఈ సంవత్సరం అయినా తీసుకురండి. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఈ రాష్ట్రంలో అమలు చేయమని చెప్పి కిసాన్ మోర్చా పక్షాన మిమ్మల్ని మీ ద్వారా ప్రధానమంత్రి పంటల బీమా యోజన, ఫసల్ బీమా యోజన ఇక్కడ రాష్ట్రంలో లేని కారణంగా మొన్న కూడా మీరు చూసారు, ప్రకృతి పోతుంది. అన్ని రాష్ట్రాలలో ఇలా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అమలు అవుతా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం, ఈ సంవత్సరం నుంచి వానాకాలం సీజన్ నుంచి అయినా సమగ్ర రుణమాఫీ విషయంలో కూడా ఇంకా దాదాపు అరవై శాతం మంది రైతులకు పంటల బీమా రుణమాఫీ కూడా కాలేదు. ఈ రుణమాఫీ విషయంలో కూడా మీరు కొద్దిగా చొరవ చూపాలని ముఖ్యులు ఇబ్బందులు పడతా ఉన్నారు. రైతు భరోసాను వెంటనే విడుదల చేయించండి, సమగ్ర రుణమాఫీని అమలు చేయించండి, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఇప్పించండి. అదేవిధంగా బోనస్ మనకు పూర్తిగా ఈ యాసంగిలో ఉన్నటువంటి అన్ని ధాన్యాలకు ఐదు వందల రూపాయల లెక్క బోనస్ ఇప్పించాలని చెప్పి బీజేపీ కిసాన్ మోర్చాగా మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉంటారు.
ఒకసారి మెమరాండం ఒకసారి ఒకసారి మెమరాండం మెమరాండం ఒకసారి ఒకసారి మెమరాండం.
లోపల సగం పోతే ఆ రోజు ముడ్డి పడుతుంది, నీటి పడుతుంది దాని లోపల. ఇదైతే కరెక్ట్ వస్తుంది కదా. లక్ష్మీ గారికి
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే, వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే,
తడిసిన ధాన్యాన్ని తరుగు లేకుండా వెంటనే.